ఈరోజు మా మార్కెట్ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం. మరి అదేవిధంగా విజయాన్ని కూడా ప్రసాదించాలని మేము కోరుతూ
ఈ. ఆర్. ఫౌండేషన్ అని స్థాపించి పేద విద్యార్థులకు అలాగే వైద్యం లేకుంటే వైద్యం ఇలాంటి ఒక సోషల్ కార్యక్రమాలను చేసుకుంటూ ముంగడికి వెళ్తున్నాడు. ఈ కార్యక్రమాలు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇలా చాలా మంది ఆదరిస్తున్నారు. అలాగే ఒకటి ఏంటంటే, స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల్లో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎప్పుడు అణగారిన అణగారి వర్గాలుగానే మిగిలిపోతున్నాయి. దానికి కూడా మనం ఏదో ఒకటి చేయాలని ఒక సంకల్పంతో ముందరికి వచ్చాడు. అందులో మన పద్మశాలి ముద్దుబిడ్డ కాబట్టి మనం రాజకీయాల చైతన్యం కొంచెం తక్కువ ఉంటుంది మన పద్మశాలి అందరికీ. ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా, హాయిగా ఉండాలా, మనం అనే ఆ ధోరణిలో ఉంటాం. ఇలాంటి క్యాస్ట్ లో పుట్టి నేనేమైనా సమాజానికి చేయాలా, ఏదో ఒకటి చేద్దామని ఒక దృఢ సంకల్పంతో ముందరికి వచ్చిండు.
నామ సంవత్సరమైనటువంటి తెలుగు సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవగా ఉన్నటువంటి ఈ యొక్క విశ్వావసు అనే నామ సంవత్సరం విశిష్టమైన ప్రక్రియలు కలిగింది. ఇది దీంట్లో అది అశేషమైన ధనానికి సంబంధించింది కానీ, శుభానికి సంబంధించింది కానీ, ఐశ్వర్యానికి సంబంధించింది కానీ ఈ యొక్క సంవత్సరంలో జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ, మన మిత్రులందరూ కూడా బాగుండాలని మన పద్మశాలి సంఘం మొదటి తరఫుకు సంబంధించి మామిడిపల్లి వన్ కు సంబంధించి ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు, ప్రేమతో ఆహ్వానించినందుకు సార్ మా గురువు గారు నర్సయ్య సార్ గారికి, శ్రీధర్ సార్ గారికి, నారాయణ అన్న గారికి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి హనుమాన్లన్న మరియు ఇక్కడ ఉన్నటువంటి రాము గారు, మన పట్టణ పద్మశాలి సంఘం రెండవ మా మామిడిపల్లి సంఘానికి సంబంధించిన అధ్యక్షులు, అలాగే నియోజకవర్గ పద్మశాలి సంఘం అధ్యక్షులైనటువంటి మా మిత్రుడు దాసరి సునీల్ కుమార్ గారికి మరియు గోపి గారికి, సార్లందరికీ, మిగతా మిత్రులందరికీ కూడా ఈరోజు మీ అందరికీ కూడా నా యొక్క ఉగాది శుభాకాంక్షలతో ఈరోజు ఈ కార్యక్రమానికి నేను చాలా చిన్నోనైనా సార్ యొక్క ప్రేమ వల్ల, మిగతా మిత్రులందరి యొక్క ప్రేమ వల్ల నన్ను ఇక్కడికి ముఖ్య అతిథిగా పిలిచిండ్రు అని అంటే నేను పెద్దగా దానికి ఎక్కువ ఎక్కువ ఊహించుకోలేకపోతున్నా. ఎందుకంటే నేను చాలా చిన్నోని, సమాజంలో చిన్న చిన్నగా ఎదుగుతున్నటువంటి మన జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకుని ఈ స్థాయికి వచ్చినాం. సో ఇప్పుడు పువ్వు పుట్టగానే పరిమళించన్నట్టు కొడుకు గొప్పగా అయిన తర్వాత సంతోషపడే తల్లిదండ్రులే ముఖ్యం నేను అనుకుంటున్నా. ఎందుకంటే రామదాస్ సార్ గారు టీచర్ గా, ఉపాధ్యాయుడిగా M S C mathematics nineteen seventy eight లోనే మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ఎంఎస్సి చదివి ఇక్కడ ఒక మంచి ఉపాధ్యాయుడిగా గణితాన్ని మరియు ఇంగ్లీష్ ని మరియు అట్లాగే ఫిజికల్ సైన్స్ ని ఇక్కడ ఆయన గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరని నేను అనుకుంటున్నాను.
మధ్యలో నిలబడి ఫస్ట్ మధ్యలో రౌండ్ తిరుగు. నువ్వు నువ్వు తిరగకు. ఫస్ట్ మధ్యలో నిలబడి, మధ్యలో నిలబడి వాళ్ళని
సమకాలికులైనటువంటి కాంటెంపరీ సార్, నర్సయ్య సార్ గారు, వీరందరితో కలిసి పనిచేసినటువంటి మా నాన్నగారు ఆయన యొక్క పేరు మీద, ఆయన యొక్క ప్రేమ మీద, ఆయన మీద ఉన్న భక్తితోని, ఆయన మీద గౌరవంతో ఈఆర్ ఫౌండేషన్ అనే ఎడ్యుకేషన్ సర్వీసెస్ యొక్క ఈ యొక్క యాక్టివిటీస్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక రెండు మూడు మధ్య ఫొటోస్ ఉంటే సరిపోతుంది. మధ్యలో సార్ ఫొటోస్.
సో సంఘటితం ఎంత ముఖ్యమో మా నాన్నగారు చిన్నప్పుడే చెప్తుండే. నైన్టీన్ ఎయిటీ వన్ లో ఆయన భీమ్గల్ ప్రాంత, మీకు ఐడియా ఉంటుంది సార్, భీమ్గల్ ప్రాంత అప్పుడు తాలూకా, భీమ్గల్ ఆర్మూర్ రెండు కలిపిన తాలూకాలో మొదటిగా అప్పుడు స్టేట్ టీచర్స్ యూనియన్ ఉండే, మా చిన్నబాపు చిన్నబాపుకు తెలుసు. అప్పుడు మొదటిసారిగా అహంకారపూరిత ధోరణి ఉండేటువంటి వ్యక్తుల మీద గెలిచి అప్పుడు ఆర్మూర్కి తాలూకా ప్రెసిడెంట్ గా, సమితి ప్రెసిడెంట్ గా చేసినటువంటి ఆయన యొక్క స్ఫూర్తిని నేను కూడా తీసుకున్నాను. ఇక్కడ రెండే కులాలు, అహంకారులు, అహంకారం లేని మంచితనం వారు. ఈ రెండే కులాలు నేను గమనిస్తున్నా. ఇక్కడికి వచ్చినటువంటి మా ఫౌండేషన్ మిత్రులలో ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్నాను, అన్ని కులాలు అన్ని వర్గాల వారు ఉన్నారు. కానీ ఇక్కడ ఓన్లీ ప్రేమతత్వము, ఎదుటి వ్యక్తిని గౌరవించే తత్వము, ఈర్ష్య, అసూయ, ద్వేషాలైన వ్యక్తులే నేను ఎంచుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మాట్లాడి పక్కకు వేరే రకంగా మాట్లాడే వ్యక్తులు మన సమాజానికి పనికిరారు. అదొక స్క్రాప్ కిందకి లెక్క నేను భావిస్తాను. ఎందుకంటే మాకు చదువు చెప్పినటువంటి గురువులు కానీ, నాతో పాటు పెరిగినటువంటి అన్నలు కానీ, మా రిలేటివ్స్ కానీ, నాకు మార్గదర్శకులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అదే చెప్తున్నాను. ఏంటంటే అటువంటి మానసిక మానసిక స్థితి ఉన్న వ్యక్తుల్ని ఖచ్చితంగా మనతో ఉంటే మనం పాజిటివ్ అవుతాం. ఇటువంటి ఆలోచన విధానంతో పూర్ పిల్లలకు ఏదైనా సహాయం చేయడం కానీ, విద్యార్థులకు సహాయం చేయడం కానీ, లేదంటే ఆపన్నులకు ఏదైనా హస్తాన్ని అందించడం కానీ, సకాలంలో వారికి ఏదైనా మనం ఏదైనా టైం మీద ఫోన్ చేయడమే కాకుండా ఏదైనా హెల్ప్ హాస్పిటల్లో ఫోన్ చేయడము, కొన్ని ఎంతో డబ్బుతో కాని పనులు ఒక ఫోన్ కాల్తోనైతే. అటువంటి నా profession chartered accountancy profession, ninety nine percent ఏ చార్టెడ్ అకౌంటెంట్ కూడా ఫ్రీగా ఉండడు. అటువంటి ప్రొఫెషన్ నుంచి నేను సమాజానికి what I should do, చాలా మంది క్లయింట్స్ ఉన్నా కానీ మన యొక్క ప్రేమ, మన యొక్క ఆప్యాయతతోనే వచ్చి ఆఫీస్లో ఉన్న దాంట్లో fifty sixty percent sir professional work ఉంటే మిగతా ఫార్టీ పర్సెంట్ అంతా ఏదైనా సలహా కోసమో, ఏదైనా సహాయం కోసమో, ఏదైనా రిలేషన్షిప్ కోసమో, సమాజ అభివృద్ధి కోసం వచ్చే వ్యక్తులందరూ, వారందరినీ కూడా నేను.